అందరికీ నమస్కారం. వైసీపీ నేత ముద్రగడపై ట్రాక్టర్తో తీవ్రమైన దాడి. ఈ విషయాలను తెలుసుకునే వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మీ ముందుకు ఎప్పటికప్పుడు నేను తీసుకొస్తాను. దయచేసి లైక్ చేసి కామెంట్ చేయండి ఈ వీడియో మీద మీకు ఉద్దేశం ఏంటనేది. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియో యొక్క పూర్తి వివరాలు తెలిసేసుకుందాం. ఫ్రెండ్స్, కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ముద్రగడ నివాసంపై దాడి జరిగింది. ట్రాక్టర్తో ముద్రగడ నివాసం గేటును ఢీకొట్టాడు ఓ వ్యక్తి. అక్కడ పార్క్ చేసి ఉన్న కారును కూడా ట్రాక్టర్తో ఢీకొట్టాడు. అతను జనసేన కార్యకర్తగా అనుమానిస్తున్నారు ముద్రగడ వర్గీయులు. ప్రస్తుతం యువకుడిని అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తున్నారు. పోలీసులు తనకు 50,000 ఇస్తానంటేనే అటాక్ చేశానని ఆ యువకుడు చెబుతున్నాడు. అయితే తాజాగా జనసేన జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు వైసీపీ నేత మాజీ మంత్రి ముద్రగడ కారుపై దాడి ఘటనపై స్పందించారు. జనసేన పార్టీ విలువలతో ఏర్పడిన పార్టీ అని, ఇలాంటి దాడులు ఎవరి మీద జరిగినా తప్పు అని తెలిపారు. ఈ దాడిని ఖండిస్తున్నాను. దాడి చేసిన వ్యక్తి జనసేన కార్యకర్త అని ప్రచారం జరుగుతుంది. ఆ వ్యక్తిని నేను జనసేనలో ఎప్పుడూ చూడలేదు. పోలీసుల విచారణలో పూర్తి వివరాలు తెలుస్తాయని తెలిపారు. మరోవైపు ఈ దాడి విషయం తెలిసి ముద్రగడ పద్మనాభం అనుచరులు ఆయన ఇంటికి చేరుకున్నారు. ఇటీవల ప్రత్తిపాడు నియోజకవర్గంలో గ్రామస్థాయి పర్యటనలు మొదలుపెట్టారు ముద్రగడ కుమారుడు గిరిబాబు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు వైసీపీ సమన్వయకర్తగా ముద్రగడ పద్మనాభం తనయుడు గిరిని నియమించింది వైసీపీ అధిష్టానం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొస్తా ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ని. Thank for watching, friends.